నమస్తే, welcome to iFocus. నేను ఆశ. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ సరికొత్త వ్యూహాలను అమలు చేస్తూ ఆయా సామాజిక సమీకరణాలను ఆధారంగా చేసుకుని సమరానికి సిద్ధమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సమరంలో నువ్వా నేనా అన్న రీతిలో హోరాహోరీ పోరు కనిపిస్తోంది.
జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు 3 విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ ఏర్పాట్లు చేస్తోంది. జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ 18న మొదటి విడత, సెప్టెంబర్ 25న రెండో విడత, అక్టోబర్ 1న మూడో విడతలో పోలింగ్ జరగనుంది. ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 8న వెలువడనున్నాయి. జమ్మూ కాశ్మీర్లో పట్టు సాధించేందుకు బీజేపీ, కాంగ్రెస్, ఎన్సీ కూటమి పార్టీల నేతలు తమ ప్రణాళికలను అమలు చేస్తున్నారు. కశ్మీర్ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థుల ద్వారా ఎన్సీ, కాంగ్రెస్ కూటమి పీడీపీలకు చెక్ పెట్టాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే ప్రచారం ప్రారంభించిన రాహుల్ గాంధీ బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా, ప్రియాంక గాంధీలతో పాటు 40 మంది స్టార్ క్యాంపెయినర్లు కాంగ్రెస్, ఎన్సీ కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ విస్తృత ప్రచారం చేస్తుండడం ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ను పెంచుతోంది. ఇప్పటికే వీరిలో పలువురు ప్రచారం ప్రారంభించగా మరికొందరు ప్రచారం చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పొత్తుతో బరిలోకి దిగుతున్నాయి. కాంగ్రెస్ 32 నియోజకవర్గాల్లో, నేషనల్ కాన్ఫరెన్స్ 51 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు 5 స్థానాల్లో స్నేహపూర్వక పోటీకి నిర్ణయించాయి. సిపిఐ, పాంథర్స్ పార్టీ అభ్యర్థులు ఒక్కో నియోజకవర్గంలో పోటీ చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆర్టికల్ 370 రద్దు, అభివృద్ధి అంశాలను ప్రధాన ప్రచార అంశాలుగా ప్రజల్లోకి తీసుకెళుతోంది కమలం పార్టీ. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థుల ద్వారా ఎన్సీ, పీడీపీ, కాంగ్రెస్ పార్టీలకు చెక్ పెట్టాలని బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరోవైపు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల తరపున విస్తృత ప్రచారం నిర్వహించేందుకు బీజేపీ అగ్రనేతలు రంగంలోకి దిగారు. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ ఎన్సీ కూటమి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. ఈ కూటమి ఎప్పటికీ జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదని అమిత్ షా ఎద్దేవా చేశారు. గత కొంతకాలంగా నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలకు బీ టీంలుగానే ప్రచారం సాగుతోంది. అందరికీ అన్ని చోట్ల ఏకరీతి జనాదరణ లేదు. జమ్మూలో కొందరికి పట్టుంటే కశ్మీర్ లోయ ప్రాంతంలో మరికొందరికి ఆధిపత్యం ఉంది. మొత్తంగా చూసినప్పుడు తాజా పరిణామాల్లో ఏ కూటమికి కశ్మీరీల ఆదరణ లభిస్తుంది అన్నదే ప్రశ్న. లోయ ప్రాంతంలో బీజేపీకి వ్యతిరేకతే కాకుండా ఆ పార్టీతో అంటగాకినారనే అభియోగంతో పీడీపీ పట్ల కూడా కశ్మీరీలు కొంత ఆగ్రహంగా ఉన్నట్లు ఇటీవల ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. కేవలం పీడీపీ మాత్రమే కాదు, ఇతర ప్రాంతీయ పార్టీలు సైతం క్రమంగా పట్టును కోల్పోతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో 2014 ఎన్నికల తర్వాత పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ, బీజేపీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. 2018లో ప్రభుత్వం పడిపోయి రాష్ట్రపతి పాలన అమల్లో ఉండగానే కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే రాజ్యాంగపు ఆర్టికల్ 370ని ఎత్తివేశారు. రెండు కేంద్ర పాలిత ప్రాంతాలను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగలేదు. జమ్మూ కాశ్మీర్లో గత 10 ఏళ్ల కాలంలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. అక్కడ ఆర్టికల్ 370 రద్దు తర్వాత పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. జమ్మూలో పర్యాటక రంగం ఊపందుకుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా జమ్మూ కాశ్మీర్కు వ్యాపారం చేసేందుకు అనేక మంది ఆసక్తిని చూపిస్తున్నారు. దీంతో జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం దిశగా పరిస్థితులు మారుతుండటంతో త్వరలోనే ఇది పర్యాటక హబ్గా మారనుందనే అంచనాలు ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో గత 2-3 నెలలుగా తరచుగా ఉగ్రదాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉగ్రవాదుల ఏరివేతకు కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయి. అదే సమయంలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు ఉచిత విద్యుత్ జపం చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ ప్రజలకు విద్యుత్ సమస్య ఉంది. దీంతో ఉచిత విద్యుత్ ఇస్తామని హామీలను ఇస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి అక్కడి ప్రాంతీయ పార్టీలు. కేవలం ప్రాంతీయ పార్టీలే కాదు, కాంగ్రెస్, బీజేపీలు కూడా ఓటర్లను ఆకట్టుకునేందుకు ఉచిత హామీలను ప్రకటిస్తున్నాయి. మొత్తంగా 10 ఏళ్ల తర్వాత జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నో వ్యూహాలు, మరెన్నో ఉచితాలు ప్రకటిస్తూ ఓటర్ల మద్దతును కూడగట్టుకునేందుకు రాజకీయ పార్టీలు చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. మరి జమ్మూ కాశ్మీర్ ప్రజల మద్దతు ఎవరికి లభిస్తుందనేది చూడాలి.
ఇదే వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.